అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
ఒకటేంటి అలసట, రెండోది ఏంటి చిరాకు, ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేట్ అయిపోయారు చూడండి, దేవుని వాక్యంలోంచే చూపిస్తాను. ఎందుకు ఫ్రస్ట్రేట్ అయిపోయారు, ఎందుకు చిరాకు పడ్డారు వాళ్ళు? బరువులు మోసి మోసి అలసిపోయారు. దేన్ని చూస్తున్నారు? అది చెత్తను చూసి ఏమవుతుంది వాళ్ళకి, ఏమొస్తుంది? ఫ్రస్ట్రేషన్, చిరాకు వచ్చేస్తుంది. అది చిరాకు, అలసిపోయారు. జాగ్రత్త వినాలి. The frustration, the discouragement enters your mind when fatigue happens. Fatigue will lead you to frustration. నిరుత్సాహం ఉంట మీకు నిరుత్సాహం వస్తుంది. నిరుత్సాహం ఎప్పుడు వస్తుంది? అలసిపోయినప్పుడు. అలసిపోయినప్పుడు నెక్స్ట్ ఏం వస్తుంది? చిరాకు వచ్చేస్తుంది కదా. కొంతమంది చిరాకు పడుతుంది అలసిపోయినప్పుడు చూడాలి, కొంతమంది చిరాకు బాబా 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 అసలు. కానీ ఇది ఆధ్యాత్మిక సత్యం నేర్చుకోవాల్సిందే. మీకు చిరాకు వస్తుంది ఆఫీస్లో, మీకు చిరాకు వస్తుంది వివాహంలో, భర్తగా, భార్యగా, కుమార్తెగా, కుమారుడిగా, తల్లిగా, తండ్రిగా మీకు చిరాకు పడిపోతున్నారంటే మీరు దేన్ని చూస్తున్నారన్నమాట? ఏదో చెత్తను చూస్తున్నారన్నమాట. ఏదో పని సగం కంప్లీట్ చేశారు, కంప్లీట్ చేసి ఆ చెత్త అంతా ఒక దగ్గర పెట్టి పనిని చూస్తానికి బదులుగా మీరేం చూస్తున్నారు?
చెత్తను.
అక్కడ ఏమని రాసిందమ్మా? అక్కడ ఉన్న చెత్త ఎంత అది అబ్బా బాబా ఉన్న చెత్త అంటే మామూలుగా అక్కడ బాగుండేదేమో.
ఉన్న చెత్త విస్తారము.
అక్కడ చూసారా ఎంత ఆధ్యాత్మిక సత్యం, ఉన్న చెత్త ఎంత అంట విస్తారం.
విస్తారం.
అడుగుతున్నాను ఈరోజు అలసిపోయిన వారు జాగ్రత్త వినాలి. నువ్వు అలసిపోయావేమో, నువ్వు అడగాలి దేని గురించి అలసిపోయావు? పని చేస్తూ సంసారంలో ఒక తల్లిగా ఒక భార్యగా పని చేసి చేసి అలసిపోయావేమో. Take a time, take a break. అలసిపోయినప్పుడు లేచి రూమ్లోంచి బయటకు వచ్చి కొంచెం అలా తిరిగి, లేకపోతే బయటికి వెళ్ళాలంటే లిఫ్ట్లో దిగి కాదు, మళ్ళీ స్టెప్స్ దిగాల, బాడీ కొంచెం ఫ్రెష్ అవుతుంది, ఫ్రెష్ ఎయిర్. వెళ్ళొచ్చి ప్రభువా సహాయం చేయను ఆయన, కొంచెం అలసిపోయినట్టు నేను, take a break and then get back. అలసిపోయినప్పుడు ఏమొస్తుంది? చిరాకు. ఈ చెత్త చూస్తున్నారు వీళ్ళు, ఏం చూస్తున్నారు? చెత్త చూస్తున్నారు. అనేక సార్లు మనం ఏదైనా ప్రాజెక్ట్ చేసేటప్పుడు, ప్రత్యేకంగా నాయకులకి, ప్రత్యేకంగా గృహంలో ఉన్న వారికి, మనం ఏదైనా ప్రాజెక్ట్ చేసేటప్పుడు చెత్త, భయంకరమైన చెత్త. క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇల్లు సర్దేటప్పుడు చెప్పండి, ఎంత సంతోషంగా పాటలు పాడితే ఇల్లు సర్దుతారు అమ్మ? చెప్పు చెప్పు కదా, ఎంత కోపం వస్తుంది. ఫస్ట్ ఏమో అలసిపోతాం, ఫస్ట్ ఏంటి ఇల్లు సర్దేయాలని ఓ ఉబలాటంతో స్టార్ట్ చేస్తాం. సగం అయిన తర్వాత ఏందిరా నేను ఇంత చెత్త వస్తుంది ఏందిరా బాబా అని.
కాదు, ప్రాక్టికల్గా చెప్తున్నాను. మీరు స్టార్ట్ చేసిన పని ఏంటి? ఇల్లు నీట్గా పెట్టుకోవాలని స్టార్ట్ చేస్తారు బాగానే. సగం వచ్చిన తర్వాత చూస్తారు, ఇదేంట్రా నేను తుడిచే కొలది వస్తుంది చెత్త, తుడిచే కొలది వస్తుంది చెత్త అని. కానీ ఆధ్యాత్మిక సత్యము, any time you undertake a important project there will be rubbish. ఎప్పుడైనా ఒక ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, ఇంపార్టెంట్ పని ఏది స్టార్ట్ చేసినా సరే, సేవలో కావచ్చు, వివాహంలో కావచ్చు, ఉద్యోగంలో, విద్యలో, anything you start a important project there will be rubbish to remove. ఆధ్యాత్మిక జీవితం, మన జీవితము తిరిగి కట్టాలి అనుకుంటున్నప్పుడు పాత చెత్త చాలా ఉంటుంది. కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది. పాత తీయవలసిన చెత్త, దేవునికి అప్పచెప్పవలసిన చెత్త చాలా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు చెప్పన? సగం తీసి సగం పెట్టుకుంటారు. కొంతమంది కొన్ని పాపాలే ఒప్పుకుంటారు, కొన్ని పట్టుకుంటారు. అబ్బా దేవా అన్నీ చేస్తాను కానీ నాయన ఈ అమ్మాయిని వదిలిపెట్టనైతే చెప్పకు ప్రభువా. ప్రభు అన్నీ వదిలేస్తాను నాయన, ఈ అబ్బాయి ఎంతగానో నాయన ఏసై ఎంతగానో ప్రేమ, ఈ అబ్బాయిని వదిలిపెట్టమని అయితే చెప్పకు, నేను మార్చుకుంటాను ప్రభువా. యేసు ప్రభు సొంత రక్షకుడు అంగీకరించలేదు కానీ నేను మార్చుకుంటాను. రాంగ్. మీరు మార్చుకుంటూ మార్చుకుంటూ మీరు మారిపోతారు, మీకున్న విశ్వాసం కూడా పోతుంది అంతే. గుడి ఉండదు, బడి ఉండదు, ప్రార్థన ఉండదు, బైబిల్ ఉండదు. కాబట్టి అలసట దేనికి దారితీస్తుంది? చిరాకు. Fatigue will lead to frustration.